మీరు టైం ఇచ్చినందుకు thank you very much.
నమస్తే Thanks అండి.
సుదీర్ఘకాలం ఉన్నారు. మీ సలహాలు, మీరు ఇచ్చే అడ్వైజర్స్ అడ్వైజెస్ డెఫినెట్గా చాలా మందికి యూజ్ అవుతాయి, ఫస్ట్ జనరేషన్ బిజినెస్ మెన్స్కి.
యా.
యా, MSME అనేది ఒక బ్రహ్మ పదార్థం. చాలామంది మాట్లాడుతుంటారు, ప్రభుత్వాలు మాట్లాడుతుంటాయి, MSMEలో ఇన్ని ఇచ్చాం, అన్ని ఇచ్చాం, ఏదో పెట్టామని. అసలు MSMEని అప్రోచ్ అవ్వడం ఎలా? MSME ద్వారా కంపెనీస్ పెట్టడానికి సంబంధించిన అవకాశాలు ఏంటి? What is M S M E?
దానికంటే ముందు ఇంకొంచెం చెప్పాలంటే అండి, ప్రతి ఒక్కరు ఈరోజు వ్యాపారం చేయాలని అనుకుంటారు.
అనుకుంటున్నారు.
వ్యాపారం చేసే విధానంలో ఏ రకంగా వ్యాపారం చేయొచ్చు అనేది మనం చిన్నప్పటి నుండి చూసినది ఏంటంటే, ఒకరు బిజినెస్ ఒక చిన్న కొట్టుకు పెట్టుకుంటాడు, ప్రొపరేటర్గా రన్ చేస్తుంటాడు.
ఉమ్.
సో దాన్ని గ్రో చేయాలి అంటే క్యాపిటల్ పెట్టడానికి ఒకరి దగ్గరే సా- స్థా- స్తోమత ఉండదు కాబట్టి ఇంకొకరిని తీసుకుంటాడు.
ఉమ్.
ఇంకొకరు తీసుకొని బిజినెస్ చేస్తే దాన్ని పార్ట్నర్షిప్ అంటున్నాం.
ఉమ్.
కానీ పార్ట్నర్షిప్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏదైనా తప్పు పోతే అన్లిమిటెడ్ లైబిలిటీ అవుతుంది. ఇప్పుడు నేను మన ఇద్దరము కలిసి పార్ట్నర్షిప్ చేసామనుకోండి, మీరు రిచ్ పర్సన్, మీరేమి బిజినెస్లో డే టు డే ఇన్వాల్వ్ గారు, నేను ఇన్వాల్వ్ అవుతాను. నేను చేసిన తప్పుకు సంథింగ్ గోస్ రాంగ్, బయట బ్యాంకర్స్ కానీ క్రెడిటార్స్ కానీ మీరు రిచ్ కాబట్టి మీ పైన వెళ్ళిపోతారు.
Okay.
Unlimited liability.
Okay.
So ఆ రిస్క్ ఎక్కువ ఉంది ఈ పార్ట్నర్షిప్లో కూడా. అందుకే చేరేవాళ్ళు ఎట వాళ్ళు చేరుతారంటే దానికి తగినట్టుగానే చేరుతారు. సో బట్ ఈ క్యాపిటల్ పెట్టడానికి చాలా అవసరం కాబట్టి పార్ట్నర్షిప్ కూడా ఒక స్టేజ్లో కష్టం అవుతుంది because of unlimited liability వల్ల.
ఉమ్.
బ్యాంక్స్ కూడా ఎంకరేజ్ చేయట్లేదు.
ఉమ్.
సో దీని తర్వాత మనం ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి వెళ్తున్నాం. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో లిమిటెడ్ లైబిలిటీ ఉంది. ఇట్లా rich people, common man, college ఉన్న వాళ్ళు ఇద్దరు జాయిన్ అవుతారు, బిజినెస్ చేసుకొని చేయడానికి అవకాశం ఉంది. కానీ ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో కంపెనీస్ యాక్ట్ దాన్ని కోఆర్డినేట్ చేస్తుంది. చాలా కంప్లైన్సెస్ ఉన్నాయి, ఆడిట్స్ అని, దాని బోర్డ్ మీటింగ్స్ అని, తర్వాత ఫైలింగ్స్ విత్ ఆర్ఓసి. సో ఈ యూఎస్లో very popular is L L P concept, limited liability partnership firm.
Okay.
So that is a hybrid between partnership firm, which is with unlimited liability, and private limited company.
అవి రెండింటి గురించి చెప్పి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఆ రెండింటిని కలుపుతూ LLP వచ్చింది.
ఓకే.
ఈ లాస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది అది.